నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ పల్లవి, సాయి పల్లవిలా ఉన్నావు.
<laughs> Thank you గురుగారు. గురుగారు, ఇప్పుడు చాలా మంది నక్షత్రాల గురించి అడగమంటున్నారు. అందులో శ్రవణ నక్షత్రం అంటే ఏంటి, ఎలా ఉండబోతుంది, వాళ్ళ స్వభావాలు, గుణగణాలు, లక్షణాలు ఎలా ఉంటాయి చెప్పేయండి.
శ్రవణ నక్షత్రము చంద్రుడికి సంబంధించినటువంటి నక్షత్రము, మకర రాశికి వస్తుంది. కాబట్టి వీళ్ళు కాస్త డిసిప్లిన్గా ఉంటారు. మకర రాశి వాళ్ళు మూడిగా కూడా ఉంటారు. శ్రవణ నక్షత్రము చంద్రుడికి సంబంధించింది కాబట్టి చలోక్తులు బాగా వేస్తారు, జోక్స్ ఇలాంటివన్నీ కూడా ఫన్నీగా ఉంటారు, లావుగా కూడా ఉంటారు.
ఫన్నీగా ఉంటారు. అయితే
మరి చాలామంది మరి శ్రవణ నక్షత్రంలో సన్నంగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, కానీ చంద్రుడు కూడా ఊబ శరీరం కాబట్టి ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు మొండి మొండితనం ఎక్కువ ఉంటుంది, మొరటతనం ఎక్కువ ఉంటుంది, మృదుత్వం తక్కువ ఉంటుంది. ఏ పని చేసినా సరే మొరటగా చేస్తారనమాట.
ఓకే.
చాలామందికి ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి సెకండ్ మ్యారేజ్లు అవుతాయి, డైవర్స్ అవుతాయి ఫస్ట్ మ్యారేజ్లు. అంటే అన్ని పాదాలకి కాదు, కొన్ని పాదాలకి, ఓ టెన్ పర్సెంట్ మందికి. ఆ తర్వాత సెకండ్ మ్యారేజ్ అయిన తర్వాత అక్కడ సక్సెస్ అవుతుంది. అంటే ఏదైనా మొత్తం మీద శ్రవణ నక్షత్రం వాళ్ళంతా కూడా వివాహ వివాహ వ్యవస్థలో అంతగా అనుకూలంగా ఉండరు ఓవరాల్గా అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళది అది మకర రాశి కాబట్టి శనికి సంబంధించింది. వీళ్ళు ఏకాంతంగా ఉండడము, మూడిగా ఉండడము, ఏదో ఆలోచిస్తూ ఉండడము, పరధ్యానంలో ఉండడము, ఇలా పరధ్యానంలో ఉండడం ఇలా. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా చంద్రమహాదశతో ప్రారంభమవుతుంది వీళ్ళ జీవితం.
ఆహా.
తల్లి గర్భంలో ఉన్నప్పుడు, పూర్వజన్మలో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో ఇప్పుడు అంతా కూడా చంద్రమహాదశతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత కుజ మహాదశ వస్తుంది ఏడు సంవత్సరాలు. ఆ తర్వాత రాహుమహాదశ పద్దెనిమిది సంవత్సరాలు వస్తుంది. ఆ తర్వాత గురు మహాదశ పదహారు సంవత్సరాలు వస్తుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి విద్యలో ఏ విద్య అయినా సరే చదువుకునేటటువంటి వాళ్ళు స్టూడెంట్స్, ఇతర స్కిల్ డెవలప్మెంట్ కోసం ఏ పని చేసుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎక్కువ పడతారు, హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తారు, ఎనర్జెటిక్గా ఉంటారు. కాకపోతే ఓన్లీ మొరటుతనం అనేటటువంటిది ఎక్కువ డిఫైన్ చేసింది. అండ్ ఈ మకర రాశిలో ఉండడం వల్ల శ్రవణ నక్షత్రం వాళ్ళకి కొంచెం మామూలుగానే లిబరల్గా ఉంటారు, కానీ స మకర మకర రాశిలోకి రావడం వల్ల కొంచెం సెల్ఫిష్నెస్ అనేటటువంటిది ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఎలోన్గా ఉండడము, మకరం అంటే ఏంటి, పట్టిన పట్టు వదలకుండా మొండివాదంతో అయినా ఎలాగైనా తమదే పై చేయాలి అవ్వాలి అని అనుకోవడము, ఒక పనిని వాళ్ళు సాధించడము, ఆ పనిని మధ్యలో వదిలేయకుండా వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళు సాధించడము, ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారికి ఉంటాయి.
సో వీళ్ళు ఎలాంటి అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు రెబలిజంగా ఉంటారు. సో పట్టి పట్టిందల్లా అంటే నేను చేయాల్సింది చేయాల్సిందే అనే విధంగా మనస్తత్వం అంటున్నారు కదా. సో అలా కాకుండా మానసికంగా కూడా కొంచెం ఆనందంగా ఉండాలి. ఇంకా బయట వారికి కూడా అంటే ఎవరైతే మిత్రులు ఉన్నారో, లేదంటే శ్రేయాభిలాషులు, ఫ్యామిలీస్ ఉంటాయి, సో లేదంటే ఇంట్లో వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళతో కూడా గౌరవ మర్యాదలుగా ఉండి సో ఒక్కొక్కసారి తగ్గాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ కూడా వాళ్ళు ప్రాబ్లం అయ్యే విధంగా తెచ్చుకుంటారు. అదొక సమస్యగా మారకుండా ఉండాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది వాళ్ళు?
మీ శ్రవణ నక్షత్రానికి చంద్రమహాదశ జరుగుతుంది కాబట్టి చంద్ర జపం చేసుకోవాలా, చంద్ర స్తోత్రాలు చదువుకోవాలా, చంద్రుడికి కిలోంపావు బియ్యం, తర్వాత తెల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క మంత్రం చేసుకోవడము, భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడము, అలాగే రావి చెట్టుని అశ్వత్థ వృక్షాన్ని వీళ్ళు నీళ్లు పోసి పూజించడము, ఇలాంటివన్నీ కూడా మీకు పనిచేస్తాయి. అలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా వీళ్ళు చక్కగా హనుమత్ సిద్ధి కోసం ఆంజనేయ స్వామి ఆరాధన, హనుమత్ సూక్తాలు, స్తోత్రాలు ఇవన్నీ చదవడం వల్ల బద్ధకం అనేటటువంటిది తగ్గిపోతుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.